భగవద్గీత 2వ అధ్యాయము 7వ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యచ్ఛ్రేయస్య నిశ్చితం బ్రూహి తన్నః శిష్యేహం షాధి మాం త్వాం ప్రపన్నం. దీని తాలూకా అర్థము, నా బలహీనత నన్ను కమ్మేసింది, ధర్మం ఏమిటో నాకు అయోమయంగా ఉన్నది, ఏది శ్రేయస్సో స్పష్టంగా చెప్పండి, నేను మీ శిష్యుణ్ణి, శరణు వచ్చానని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు వచ్చిన సందర్భంలో వచ్చిన శ్లోకం ఇది. ఈ విధంగా భగవద్గీతలో 2వ అధ్యాయంలో 7వ శ్లోకం ముగిసింది. కృష్ణుని గురువుగా స్వీకరించిన సమయం ఇదే. ఇక్కడి నుంచి గీత బోధ ప్రారంభం అవుతుంది అనమాట. తర్వాత శ్లోకం నుంచి గీత బోధ ప్రారంభం చేస్తారు శ్రీకృష్ణ పరమాత్ములు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృప మీ అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ నేను ఈ శ్లోకం చెప్తున్నాను అనమాట. కానీ మీరు భగవద్గీత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పఠించండి. పఠించడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు ఓన్లీ చావు దగ్గరే భగవద్గీత యూజ్ చేయాలని. కాదు, భగవద్గీత ఎందుకు అక్కడ యూజ్ చేస్తారంటే వాళ్ళు ఎవరెవరు చనిపోయారో వాళ్ళు తిన్నగా స్వర్గానికి వెళ్తారని భగవద్గీత అక్కడ ఉపయోగిస్తారు, అంతే తప్ప అంతమించి ఇంకేం లేదు. మిగతా సందర్భంలో కూడా భగవద్గీత అది పవిత్ర గ్రంథం, ప్రతి దగ్గర ఉపయోగించాలి. వాళ్ళు ముస్లిమ్స్కి ఖురాన్ ఎలాగో, క్రిస్టియన్స్కి బైబిల్ ఎలాగో, మన హిందూ ధర్మానికి భగవద్గీత అటువంటిది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై.